నాలుగు వరుసల జాతీయ రహదారులైన హైదరాబాద్ విశాఖపట్నం, బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ రహదారుల్లో నూట అరవై ఐదు కిలోమీటర్ల మేర పనులు పురోగతిలో ఉన్నాయి. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఆర్థిక సహకారంతో మండల అనుసంధాన మరియు గ్రామీణ అనుసంధానత అభివృద్ధి ప్రాజెక్టు మరియు ఆంధ్రప్రదేశ్ రహదారులు వంతెనల పునర్నిర్మాణ ప్రాజెక్టులను మా ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ ప్రాజెక్టులను జిల్లా ప్రధాన కేంద్రాలు మరియు మండల కేంద్రాల మధ్య, అదేవిధంగా అన్ని మండల కేంద్రాల మధ్య రెండు వరుసల రహదారుల అనుసంధానతను కల్పించడానికి రెండు వేల ఐదు వందల ఇరవై రెండు కిలోమీటర్ల రహదారులను ఈ పరిధిలోకి తీసుకువస్తాము. వాహనాలు త్వరితగతిన నడిచేందుకు వీలుగా ప్రధానమైన జిల్లా రహదారుల ఉపరితలాన్ని మెరుగుపరచడానికి రెండు వేల నూట తొంభై తొమ్మిది కిలోమీటర్ల మేర పనులను మంజూరు చేయడం జరిగింది. వీటిని రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పూర్తి చేయాలని మా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గిరిజన ప్రాంతాలతో హరిజన అనుసంధానాన్ని మెరుగు మెరుగుపరచడం కోసం మరియు వరదల వలన దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు చేయడం కోసం తొంభై తొమ్మిది రాష్ట్ర రహదారులు మరియు నూట ముప్పై నాలుగు జిల్లా ప్రధాన రహదారులను జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంకు నిధులతో పూర్తి.